చెప్పమ్మా.
పది రోజుల కింద బాగా గొంతు నొప్పి పెట్టి దగ్గులేసింది.
గొంతు నొప్పి లేసిన?
నొప్పి పెడితే ఇక్కడ మన పోయిన వారం రోజు ఇక్కడ వచ్చినప్పుడే నేను ఇక్కడ రాకముందుకు అక్కడనే ప్రార్థన చేసుకుని కొన్ని నీళ్ళు తాగిన, హౌజులకి కొన్ని నీళ్ళు తాగిన తాగి ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకున్నా. మరి ప్రభా తక్కువైతే నేను సాక్ష్యం చెప్తాను ప్రార్థన చేసుకుని ఇక్కడ మరి ఆరాధనలో ఆ రోజు ఫస్ట్ ఆరాధనలో ఒక గొప్ప వెలుగు ఆకాశం తెరవబడి మరి అందులో ఒక దూత దూతలకి ఒక గొప్ప వెలుగు, ఒక చెయ్యి అస్తము అస్తముల గల ఒక గొప్ప వెలుగు నా గొంతు మీద తాకినట్టు నాకు దేవుడు దర్శనం వచ్చింది. మరి అప్పటి నుండి నాకు దేవుడు నాకు దురద మంట గొంతు మంట మొత్తం తొలగించింది దేవుడు. ఇంకో సాక్ష్యం ఏంటంటే మా అల్లుడికి బాగా కడుపు నొప్పి లేచి బొక్కలన్నీ గుస్తున్నాయని బాగా ఫోన్ చేసి అడుగుతున్న, దమ్ము వస్తున్నాక నాకు మాటలు నీకు అసలు నాకు ఎటో అవుతుంది అని అంటే ఆ రోజు ఆదివారం రోజే ఫోన్ చేసిండు. అయితే ఏం కాదు అని ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకున్నా. మరి అయ్యా మా అల్లునికి తక్కువైతే మరి ఆ నొప్పి ఆ ఆయాసం తక్కువైతే సాక్ష్యం చెప్తాను ఇక్కడ అండి ప్రార్థన చేసుకున్నా. మళ్ళీ ఫోన్ చేస్తే తక్కువ ఉందని చెప్పిండు. దేవుడు బాగు చేసి దేవుడు సాక్ష్యం దీవించు.
హల్లెలూయా. గొంతు నొప్పి నుండి దేవుడు మరి నడుము నొప్పి నుండి విడిపించిన దేవుడు వందనాలు. చెప్పమ్మా.
సోమవారం నుంచి బాగా జ్వరం వచ్చింది. మరి కాళ్ళు చేతులు కూడా బాగా ఇట్లా పొడుస్తున్నాయి బాగా. అయ్యో ఫోన్ చేద్దామన్నా కూడా ఇది ఫోన్ బాగా వస్తలే అని చేయలేదు. ఇక బాగా ఏడ్చుకుంటా మంగళవారం నాడు అనుకుంటే మరి పాలయ్య నా కలలు వచ్చి ఇక్కడ కుడి చేతి రక్తం తీసిండు అయ్యా. నాకు దిక్కున మేలుకొచ్చింది. ఇక నేను చూసుకుంటే నాకు నొప్పులు ఎక్కడ కూడా నొప్పులు ఏం లేవు. దేవుడు బాగా చేసిన అనుకున్నా. ఇక లేచి వేసిన సాక్ష్యం దేవుడు దీవించుగాక.
హల్లెలూయా. చెప్పమ్మా.
మీ అందరికీ వందనాలు. సమయం ఇచ్చినందుకు వందనాలు. దేవుని స్తోత్రాలు.
అది
మొన్న మంగళవారం నాడు పుల్లుడు జ్వరం వచ్చింది. మొన్న పోయి పరీక్షలు చేయించుకుంటే టైఫాయిడ్ జ్వరం ఉంది, రక్తం ఇన్ఫెక్షన్, షుగర్ కూడా వచ్చిందని చెప్పింది. మొన్న పోయి సూది చేయించుకున్నంత వరకే బాగా వాంతి చేస్తున్నా. అన్న వచ్చి ప్రార్థన చేసిండు. అప్పటి నుంచి జ్వరం ఏం లేదు, జ్వరం తక్కువైంది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించున్నాడు.
హల్లెలూయా. చెప్పమ్మా.
దేవుని స్తోత్రం. సమావేశం అయిపోయినారు, మీ అందరు కొందరు. మన మంగళవారం నైట్ పదకొండున్నరకు మస్తు చలి జ్వరం నాకు. ఆ రోజు కొంచెం మామూలుగానే చలి వచ్చింది.
తక్కువైంది. మళ్ళా బుధవారం నాడు సాయంత్రం నాలుగున్నరకు భయంకరమైన చలి జ్వరం మళ్ళీ అందుకుంది. ఎన్ని అంటే మా ఇంట్లో ఉన్న చెద్దర్లన్నీ పదహారు బొంతలు కప్పినా కూడా అస్సలు ఆగుతలేదు చలి. అంత భయంకరమైన స్థితిలో జ్వరం నాకు. మా ఆయనకు ఫోన్ చేస్తే, మా బిడ్డ ఫోన్ చేస్తే దెబ్బ వచ్చి ఆ అయ్యకు ఫోన్ చేసి ప్రార్థన చేపిస్తే ఐదు నిమిషాలలో చలి మొత్తం దిగిపోయింది. అదే నైట్ దవాఖాన పోతే గోళీలు ఇచ్చినా ఆ గోళీలు వేసుకోకుండానే ఆ చలి మొత్తం తక్కువ అయిపోయింది. కానీ ఈ కాళ్ళు అస్సలు పొరుసుడు, భయంకరమైన పొరుసుడు, తట్టుకోలేకపోతున్నా. అసలు చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది ఆ పొరుసుడుకు. నిలవనీకి వస్తలేదు, అసలు ఏది నడవనీకి వస్తలేదు. హాస్పిటల్ పోతే చికెన్ గున్యాలకు వస్తుందమ్మా ఇప్పుడు అందరికీ అని అన్నాడు డాక్టర్. ఆ గోళీలు కూడా సరిగ్గా వేసుకోకుండా కానీ దేవుడు నాకు తక్కువ వేసిండు. మళ్ళా నా బిడ్డ కూడా శుక్రవారం నుంచి ఫుల్ జ్వరం, నైట్ అంతా తెల్లని దాకా మస్తు జ్వరం వచ్చింది. దాకా తీసుకపోతే గోళీలు మందులు ఇచ్చిండు, అయినా తక్కువ కాలేదు. మళ్ళీ జ్వరం వస్తుంటే అయ్యతో ప్రార్థన చేయించు. నిన్న పొద్దున కూడా అయ్యా మరి ఇట్లా పరీక్ష చేయమంటుండ అంటే చేయించుకురా పోయా ఏం కాదు ప్రార్థన చేస్తా అన్నాడు. అయ్యా ఫోన్ చేసి చెప్పి మా బుజ్జి పరీక్ష చేయించుకొస్తాను పోతే అన్ని నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి, అయ్యా ఏం లేదని చెప్పాడు డాక్టర్. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించి.
హల్లెలూయా.
దేవుని నామాన్ని మహిమపరుచును. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మన శుక్రవారం అయ్యా ఆఫ్రికా దేశం గురించి జ్వరాలు వస్తున్నాయి అమ్మ బాగా, అదే వైరస్ వస్తుందని చాలా మంది గురించి ప్రార్థన చేయరి, ప్రత్యేకంగా ప్రార్థన చేయమని చెప్పిండు అయ్యా. మొన్న నైట్ చేసిన, నిన్న నైట్ చేసిన, నైట్ చేసి పడుకున్నా, ఐదు పది నిమిషాలే ప్రార్థన చేసిన వారి కోసం. అయ్యా నాకు నా బిడ్డలకు కూడా మస్తు జ్వరం వచ్చింది ప్రభువా, అనేకమైన విష జ్వరాలంట, అదే వైరస్ వస్తుందంట అని ప్రార్థన చేసి పండుకున్నా. పండుకుంటే నాకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఒక బస్సులో మేము పోతున్నాము, రోడ్డు మీద ఉంది ఒక బస్సు. అనేకమైన మా వెనకాల వచ్చే బస్సులేమో అసలు నీళ్ళల్లో వాగులలో పడి శ్రమ వస్తుంది, మేము చెప్తే నరు దేవుడా ఏందయ్యా అని నేను ఒకటే ఏడుస్తున్నా బస్సులో కూర్చొని. బస్సులో మళ్ళీ మెట్ల దగ్గర కూర్చొని ఏడుస్తున్నా. మా ఆయన మా బిడ్డలు ఊరు, అందరు మా ఫ్యామిలీ మొత్తం అలానే ఊరు. మా కోడళ్ళేమో మీరు చెప్తే మీరు ఏమైనా ఇదవుతుందా అదవుతుందా అని అడుగుతా ఊరు. మరి మీకు సీట్లు ఉన్నాక సీట్లలో కూర్చోపో, నా దగ్గర ఎందుకు కూర్చున్నావు అని నేను అడుగుతున్నా. అప్పటికి వాళ్ళని అడుగుతుంటే నేను నీ దగ్గరనే ఉంటా అత్తమ్మా అని మా కోడలు వచ్చి నా దగ్గర కూర్చున్నారు. అయ్యా నీకు కాలు మొక్తాను. అప్పుడు ఆ బస్సులో కూర్చొని ఆ బస్సులో కొట్టుకుపోయే వాళ్ళందరూ ఓమ్మని వాళ్ళకి వెళ్ళి దిగి ప్రార్థన చేయని ఆ కొట్టుకుపోయే వాళ్ళందరూ నన్ను అడుగుతా అడుగుతా ఉర్రు. మస్తు మంది గుట్టలు చెట్లు అన్ని కొట్టుకుపోతా ఉన్నాయి. అలా బస్ మా మేమున్న బస్సు ఏమో అసలు అట్లనే రోడ్డు మీద ఉంది. ఆమె చెప్పిన ఆమె చెప్పినట్టు ఇనురని బస్ కండక్టర్ చెప్తా ఉన్నారు ఆ దర్శనంలో. చెప్తుంటే నేను బస్సు నుంచి దిగి కిందికి అడుగు పెట్టంగానే ఆ అలలు మొత్తం ఆగిపోయినాయి. ఆగిపోయినాయి మొత్తం ఎక్కడ అక్కడ కొట్టుకుపోయిన ఆ వర్షము ఆ కొండలన్నీ ఆగిపోయినాయి. ఆగిపోయినాక ఇదేంది ప్రభువా అని, నువ్వు ది అప్పటి నుంచి దిగితే అయిపోవు కదా, నువ్వు దిగగానే ఇట్లా అయిందని వాళ్ళందరూ అంటుర్రు. మేము ఎన్ని చెప్పినైనా రయ్యా అని నా మనసులో అనుకొని దిగంగానే నేను దిగినా చాలా మంది అప్పటికే కుప్పలు కుప్పలు చనిపోయారని మస్తు ఏడుస్తున్నా. అక్కడ వాగు దగ్గరికి పోయి మస్తు ఏడుస్తా ఉన్న ముఖాల మీద ఉండి, దేవుడా ఇంతమంది చనిపోయారు అయ్యా, మేము మనుషులు చెప్పినప్పుడు ఇల్లే అయ్యా, ఈ చనిపోయిన వాళ్ళందరూ నరకాన్ని పోదని ఆ దర్శనంలో మస్తు ఏడుస్తా ఉన్నా. నేను ఏడుస్తా ఉంటే నన్ను మీరు ప్రార్థన చేయొద్దని మళ్ళీ ఇద్దరు వరకు తీసుకొచ్చి నన్ను మళ్ళీ బస్సులో కూర్చోబెడుతురు. మళ్ళీ బస్సులో కూర్చోబెట్టగానే మళ్ళా వరదలు వాగులు వస్తున్నాయి, అమ్మ నువ్వు ప్రార్థన అమ్మ నువ్వు ప్రార్థన చేయరు అని. అయ్యా నాకు ఆత్మ ప్రేరేపణ దయచేస్తే నేను అప్పటికి అనుకున్నా, అయ్యా ఇంత దర్శనం వచ్చిందని సడన్ గా మెలకొచ్చింది. మెలక రాగానే ఇక అమ్మో నా బిడ్డలకు కూడా దేవుడు జ్వరం నుంచి, నా చిన్న కుమార్తె మస్తు జ్వరం వచ్చింది, మస్తు అంటే చాలా ఐదారు రోజుల నుంచి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే అయ్య కూడా ఉండి, అమ్మ ఐదు రోజుల నుంచి జ్వరం వచ్చింది అన్నా ఒకసారి పరీక్షలు చేపి అని అయ్యా అన్నాడు. అయ్యా అంటే కూడా డాక్టర్ తీసుకుపోయినా పిల్ల డాక్టర్ కూడా పరీక్షలు చేపియాలమ్మా అన్నాడు. గిరి డాక్టర్ తీసుకుపోయినా ఆయన లేడు, పరీక్షలు చేపియాలమ్మా అంటారు. నా దగ్గర అయితే ఒక్క రూపాయి లేదని మస్తు వేసుకుంటా మంగళవారం రోజు ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకున్నా. నేను మా చిన్న బిడ్డని ఇంటికి కానీ వదిలిపెట్టి వచ్చిన జ్వరం వచ్చినా కానీ దేవుడా నేను అయితే ఇంటికి వచ్చిన ప్రభు నేను ఇంటికి పోయేసరికి నా కుమార్తె మంచిగా ఆడుకోవాలని మస్తు ఏడుచుకుంటే ప్రార్థన చేసిన. జ్వరం మంగళవారం రోజు నా చిన్న బిడ్డని ఏ పరీక్ష లేకుండా నా బిడ్డని బాగు చేయాలని ప్రార్థన చేసుకున్నా. అయ్య కూడా ప్రార్థన చేసిండు, ఏ పరీక్ష లేకుండా నా చిన్న బిడ్డ బాగుపడ్డది. ఈ దర్శనం ఇచ్చిన ప్రభువానికి వందనాలని ఆ దర్శనంలో కూడా మస్తు ఏడుస్తున్నాయ్యా. అయ్యా చెప్పినట్టు ప్రత్యేకంగా వారి కొరకు మనం ప్రార్థన చేయాలని అనుకున్నా అనుకున్నట్టు దర్శనం వచ్చింది. ఇది ఇచ్చింది దర్శనం దేవుడు.
ఆమేన్. చెప్పమ్మా.
అయ్యగారికి అమ్మగారికి అందరికీ వందనాలు. సాక్ష్యం ఏంటంటే, ఎప్పుడు ఇల్లు ఇచ్చినా కానీ మా ఇళ్ళల్లో గొడవలు లొల్లావు. అయ్య పత్రిక ఇచ్చి అయ్య ఆశీర్వాదం తీసుకున్నప్పుడు నేను చెల్లెకి చెప్పినప్పుడు అయ్య వచ్చిండు, ఇదమ్మ పత్రిక ఇచ్చిపోయింది అన్నప్పుడు మళ్ళీ ఏ లొల్లి ఏ పంచాలు లేకుండా మంచిగా లగ్గం జరిగింది. మళ్ళీ నిన్న కూడా రమేష్ పేట పోయి తోలుకొని వచ్చినాము, ఏ లొల్లి ఏ పంచాలు లేదు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
హల్లెలూయా. చెప్పమ్మా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, మీ అందరికి వందనాలు. నా కళ్ళు రెండు వారాలు అవుతున్నాయి, మొత్తం ఎర్రగా అయ్యి నీళ్ళు మొత్తం కారిపోతున్నాయి.
కళ్ళు ఎర్రగా నీరు మొత్తం కారిపోతున్నా.
మందులు మందులు తెచ్చుకున్నా, చుక్కలు సీసాలు తెచ్చుకున్నా తక్కువ అవుతలేదు. మొత్తం గుడ్లే గుంజుతున్నాయి మొత్తం. పొద్దున ఆరాధనలో ఒక మెరుపు లెక్క తాకింది, కళ్ళు నొప్పి, గుడ్లు కూడా మంచిగా కనబడుతున్నాయి. చిన్న సాక్షి.
గట్టి చప్పుడు ఆరాధనల మెరుపులకు వచ్చి కళ్ళు గుడ్ల మీద ఆగిన వెంటనే కళ్ళు మరి కానొస్తున్నాయి, దేవుడు బాగు చేసినాడు. గట్టి చప్పుడు దేవుని నామాన్ని భయపడదు కాక. చెప్పమ్మా.
దేవునికి వందనాలు, అయ్యకు వందనాలు.
బాబు దగ్గర పెట్టుకోండి, అక్కడ చూడనా.
నాకు మూడు నెలల నుంచి బాగా రెండు రెండు నెలలు మూడు నెలలు అవుతుంది, దమ్ము వస్తుంది బాగా.
రెండు నెలలు మూడు నెలలు బాగా దమ్ము వస్తుందా?
హాస్పిటల్ వస్తే థైరాయిడ్ అని చెప్పి, కానీ థైరాయిడ్ తోడు ఇంత దమ్ము కాదు అని రక్తం తక్కువ వస్తుంది అని డాక్టర్లు చెప్తున్నారు. కానీ బేరం కూడా పోయినా నాకు శాతం అవుతుంది. మూడు నెలల నుంచి బేరం కూడా నేను చేయలే, ఇంటికాడనే ఉన్నా. ఇంట్లో పని చేస్తున్నా కూడా దమ్ము వస్తుంది తండ్రి అని. నేను పోయిన వారం కూడా అయ్యా గుండె కొరకు చెప్తా ఉండే, అయ్యా హౌస్ రింగులు వేసిన రింగుల కొరకు నీళ్ళ కొరకు దేవుడిచ్చిన నీళ్ళ కొరకు చెప్తుంటే నాకు ప్రేరేపణ కలుగుతుంది. నేను ఈ మూడు బుక్కలు నీళ్ళు తాగుతా తాగుతా దేవుడు నన్ను బాగా చేస్తాడు, ఏం కాదు అయ్యా నన్ను బాగా చేస్తే నేను సాక్ష్యం చెప్తా. ఈ వారం అంతా నాకు ఏ దమ్ము ఏ బలహీనత రావద్దు, నీకు సాక్ష్యం చెప్తాయి అని పోయి అయ్యా చెప్పినప్పుడు ఆ గుంటకాడికి పోయి మూడు బుక్కలు నీళ్ళు, అదే బకెట్ ఉంది, ఆ బకెట్ తోటి ముంచుకొని చేతిలో పోసుకొని తాగిన. తాగిన ఈ వారం అంతా నాకు మంచి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిండు. బేరంగా నాకు ఏ దమ్ము ఏ బలహీనత లేదు. దేవుడు ఆ నీళ్లు తాగినప్పుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు, నాలో ఉన్న దమ్మంతా విడిపించిండు. దేవుడు నన్ను బాగా చేసినందుకు కోట్ల వందనాలు.
హల్లెలూయా. ఇందరా సాక్ష్యం. ఆ నీళ్ళ కాడి పోగానే దగ్గ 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 నా కళ్ళకు కనపడాయి. తాగినప్పుడు దేవుడు బాగు చేస్తాడు. విశ్వాసం ఉందా? ఏ ఎట్టి వ్యాధి అయినా దేవుడు బాగు చేస్తాడు. నమ్ముతున్నారా? ఏ షుగర్ ఉన్నా కాలిపోతుంది, బీపీ ఉన్నా కాలిపోతుంది, అన్ని రోగాలు దేవుడు బాగు చేస్తాడు. నమ్ముతురా? మంచిది, చెప్పమ్మ.
సమయం ఇచ్చిన అన్నకు అమ్మకు వందనాలు, సంఘ బిడ్డలకు వందనాలు తెలియజేస్తున్నా.
ఆ
నా సాక్ష్యం ఏంటంటే, పోయినప్పుడు నేను పోయిన నెల రొట్టాలన్నప్పుడు మా ఆయనకు చాలా జ్వరం వచ్చింది.
ఆ
తర్వాత మూడు రోజులు అయినాక నాకు జ్వరం వచ్చింది, ఫుల్ జ్వరము.
ఆ
ఒక వారం రోజులు పది రోజుల దాకా తట్టుకోలేకపోయినా జ్వరము, కాళ్ళు పొడుసుడు, చలి జ్వరము. ఆ రోజు మంగళవారం మరి అన్న ప్రార్థన చేసిండు ఫోన్లో. పాస్టర్ అన్న ప్రార్థన చేసినప్పుడు మరి జ్వరము చలి జ్వరం తక్కువైంది. పాస్టర్ అమ్మ మరి రక్షణ పాలు ఇద్దరు ఇంటికి వచ్చిర్రు. మరి మా ఆయన మందలిస్తానని వచ్చినప్పుడు నేను ఆక్సిజన్ పెట్టుకుంటున్నా, పొద్దున్న పొద్దున్న రెండు మూడు సార్లు పెట్టుకోవాలమ్మా అని చెప్పిండు. దమ్ము ఆయాసంతో ఆక్సిజన్ పెట్టుకున్నప్పుడు అమ్మ రక్షణ పాలు వచ్చి మనవరాలు కూడా ఫుల్ జ్వరం వస్తే మంచిగా వేడి నీళ్ళు ఆగబెట్టి రక్షణ పాలు చూసింది, ఆ జ్వరం తక్కువైంది.
ఆ
అలాగనే మరి అడిగినప్పుడు కూడా మా చిన్న మనవరాలు మొన్న ఏడుస్తుంటే మరి అన్నతో ప్రార్థన చేయించినప్పుడు కడుపు నొప్పి తక్కువైందంటే చిన్న సాక్ష్యం దేవుడు దీవించుకున్నాక.
నొప్పి లేచినది ప్రార్థన ప్రార్థన అయ్యా అని ఫోన్లో ప్రార్థన చేస్తే చిన్న బుద్ధిలో ఉన్న నొప్పి అంతా కాలబెట్టినాడు. మరి అమ్మ జ్వరం, ఆ తిమ్ము జ్వరం, పోయిన నెల విపరీతమైన జ్వరంతో ఉన్నారు. దేవుడు వారిలో ఉన్న జ్వరాలని కాలబెట్టాడు. గట్టి సపోర్ట్ కొట్టండి. ఎంత గొప్ప దేవుడు, ఎన్నో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. చెప్పమ్మా.
అయ్యా మొన్న మా కొడుకు పోదామని పోయినా, పోతే జ్వరం బాగా వచ్చింది.
ఆ ఎవరకు?
నాకే మా పెద్ద మనకి వచ్చింది, నాకు వచ్చింది.
ఆ
మా రైతులు ప్రార్థన చేయించుకున్న మూడు సార్లు తక్కువైంది అయ్యా.
ఆ
అవన్నీ గుండు కూడా తక్కువైంది.
అన్ని తక్కువైనా? గట్టి
మా మనమడు కూడా లేచింది, మంచిగానే ఉన్నాడు.
అందరు లేచారు.
ఆ, బాగా చేసింది దేవుడు.
దేవుడు అందరి బాగు చేసినాడు. ఫోన్ల ప్రార్థన అప్పుడు ఏ ఊర్లో ఉన్నారు? రాయకంట్లో ఉన్నారు. ప్రార్థన చేస్తే దేవుడు జ్వరాలన్నీ కాలబెట్టాడు. ఫోన్ల నొప్పులన్నీ కాలబెట్టా. దేవునికి మహిమ కలుగుగాక. చెప్పమ్మా.
అయ్యా దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
ఆ
నా గొంతు మొత్తం బాగా మూడు నాలుగు రోజుల నుంచి ఒకటే కూస్తు. మన నాలుగు రోజుల కింద ఇద్దరు కాడ పాము కనబడ్డది.
ఆ
దగ్గరనే ఉంది, గింత మూడు అడుగులు దానికి నాకు దూరం అయింది. నేను నాగంపాము అయ్యా, అది ఎండకు బాగా చకచక మెరుస్తుంది.
ఏం పాము? నాగుపాము అవపడదా? చెక్ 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 పెడుతుంది. గోధుమ కలర్ ఉందా?
ఎట్లా చూ అవునయ్యా, గోధుమ కలర్ ఉంది.
ఆ చెప్పు.
చూసినా ఇక ఎంత అడిగేయద్దు, ముందు అడిగేయాలనుకుని ఆన్నే నిలబడ్డా. ఒక మూడు గంటల దూరం ఉంది.
ఆ
అప్పుడే చెప్పులు ఇచ్చినా, చెప్పులు ఇచ్చి ఆన్నే నిలబడి ప్రార్థన చేసుకున్న దాని అది పోయింది. ఇక అప్పటి నుంచి భయం ఉంటుంది. ఆయన ఇక మా ఆయన ఉండి నువ్వెందుకు భయపడుతున్నావు, వీడు ఉంది ఫోన్ అయ్యేది క్యాలెండర్ ఉంది కదా ఫోన్ చేయమని అంటే, ఎందుకు మనం ఏమనలే కదా దాని తల దేవుడు అందుకే దాన్ని పాకుంటా వెళ్ళిపోమని పెట్టింది కదా, దేవుడు శాపనం పెట్టింది కదా, దేవుడు చూసుకుంటాడని సపోర్ట్ చేసుకున్నా. మూడు నాలుగు రోజులు మళ్ళీ ఒకటే గుడ్డ మొత్తం గుంజుస్తుంది అయ్యా,
బాగా గుండెకు వస్తుందా?
ఒకటే గుంజుస్తుంది, పక్క మొత్తం గుంజుస్తుంది. ఈ రోజు ఆదివారం కదా ఇంటికానే ఉన్నాం, ఎందుకు ఈ చర్చికి అయ్య ఏం చెప్తాడు, ఏముంది ఇంటికానే ఉండాలి ఇంటికానే ఉండాలి ఒకటే అనిపిస్తుంది నాకు. ఎందుకు పో
సైతం ప్రేరేపణ కలిగిస్తుంది. పోవద్దు ప్రార్థన కన్నా.
కాలు చేతులు బాగా సూదులు పట్టినట్టు పొడుస్తున్నాయి. ఇక ఆయన మా ఆయన ఉండి ఎన్నడూ చర్చి తీసుకుపోతా అన్నాడు, రా అడుగుతాను అయ్యో రావచ్చు నాడు నాడు ఎక్కించుకొని పోతా అని ఆయన ఇలా దించిపోయిండు. ఇక ఫస్ట్ అయ్యా నా గుండె నా ఆత్మ మొత్తం నీకే ఇచ్చిన అయ్యా, నువ్వే వాడుకో అని చెప్పేసి బతికినా నువ్వే సచ్చినా నువ్వే ఆయన ఏడ్చుకుంటూ బాగా ప్రార్థన చేస్తున్నప్పుడు పెద్ద బల్యం తీసుకొని ఆ దేవుని ఇక్కడ పొడుస్తున్నప్పుడు గుండెల నుంచి గుండెల నుంచి నీళ్లు కారుతుంది, గుండెల పొడుస్తుంది, నీళ్ళు కారుతుంది.
గుండెలు వచ్చాను. ఆరాధన గుండెలు వచ్చినాడు దేవుడు.
ఆ నీళ్ళ సుక్క నా మీదకి వచ్చి కొంచెం చిన్నగా చినుకులాగా వచ్చి నా మీద పడ్డది. అప్పుడే మొత్తం నొప్పి
నొప్పి అంతా కాలిపోయింది. గట్టి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.
వాళ్ళే
వింటున్నా సాక్ష్యం వింటున్నామా?
ఇప్పుడు
ఆ మొట్టమొదటి ఆరాధన తప్పించుకోవద్దు. ఇదిగో మరి రెండు ఆరాధన కూడా తప్పించుకోవద్దు. నేను మొట్టమొదటి పాట పాడుతున్న అందరూ బాగా అవుతారు చాలా మంది.
అయ్యా మళ్ళీ ఇప్పుడు ఆరాధనలో కూడా మీ చేతులు దేవునికి ఇది అని అయ్యా అన్నప్పుడు చేతులు దేవునికి ఇచ్చేసిన రెండు రెక్కలు వెడెల్లు తోటి మొత్తం అందరి మీద ఇట్లా అలాంటి తెల్లటి పావురం రెక్కలు వచ్చి తాకినాయి. మంచిగా బలం వచ్చింది అయ్యా, భుజం మీద అన్ని తక్కువైన చల్ల ఎండలు వచ్చినాయి అయ్యా.
గట్టి చప్పట్లు కొట్టండి. దేవుని ఆత్మ రెండు రెక్కలతో అల్లాడినట్టు కొట్టినది. మందిరం మీద దేవుడు బాగు చేసినాడా?
అమ్మవారి పై వందనాలు సంఘానికి. సాక్ష్యం ఏంటంటే మస్తు నడుము నొప్పి బాగా లేచింది. ఆరాధన వెలుగు తెల్లని వెలుగు వచ్చి తాకింది, నార్మల్ ఉంది, బాగా.
బాగా అయిందా? గట్టి తప్పు కొట్టండి. నడుము నొప్పి దేవుడు బాగు చేసినాడు ఆరాధనలో. చెప్పమ్మా, వినండి సాక్ష్యం వినండి. ఎటువంటి దిక్కులా
పాస్టర్ గారికి వందనాలు.
చెప్పు బాయిమా, బాగున్నావా?
బాగున్నా.
చెప్పు మీ కొడుకు గురించి. మహేష్ కదా, నేను ఎప్పుడు మర్చిపోలే.
మహేష్ మర్చిపోలేదు ఎప్పుడు. మా అబ్బాయి గురించి అయితే చాలా ఆయనకు అసలుకి హాస్పిటల్ ఒక రోజు ఉంటే మొత్తము ఆకులు అన్నీ మొత్తం ఘోరంగా ఏం తింటే అదే తాగుడు, ఏం తాగితే అదే తాగుడు.
ఏమైందో చెప్పు.
అసలుకి భయంకరమైన మా అబ్బాయికి రెండుసార్లు హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడ వెళ్తే అక్కడ ఎక్స్ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్తే వాళ్ళందరూ పరీక్షలు చేసి ఈ అబ్బాయికి చిన్న ఏజ్లో ఏమన్నా తాగుతాడంటే ఆయననే ఒప్పుకోడు, నేను మందు తాగుతా చిల్లెడు తాగుతా సార్ అని అన్నాడు. ఏది ఎందుకు తీసుకొచ్చినా నన్ను తిట్టిండు. తిడితే అసలుకి ఈ అబ్బాయికి అన్ని ఖరాబ్ అయిపోయినాయి, నువ్వు ఎందుకు పట్టించుకుంటావు?
అందరూ లీవర్ ఖరాబ్ అయింది, కిడ్నీలు అన్ని ఖరా.
అన్ని కిడ్నీలో ఇన్ఫెక్షన్ అయింది, మళ్ళీ లీవర్ ఆఫ్ అయింది, ఈ వరకు ఒక్కసారి రిటర్న్ అయింది, బాగా ఈ వరకు బాగా ఘోరమైంది అయింది. అసలుకి పట్టించుకోని అన్నారు. ఆశీర్వాదం అయితే పదిహేను రోజులు పెట్టి వారం రోజులు అసలు దిగని కూడా అబ్బాయికి ఎంతో ఓపిక లేదు. అసలు డాక్టర్ ఏమన్నాడు, ఫస్ట్ సారి ఈ అబ్బాయి బతకడు, నా నుంచి అది ఏరే హాస్పిటల్ తీసుకుపోయి సంతకాలు పెట్టరు అని అన్నాడు. అంటే కూడా అసలుకి మస్తు భయమైంది, బతకడా అన్నాడు. అన్నప్పుడు ఇక్కడ ఈ పాస్టర్ చేసిన అక్కడ కర్ణపురం కూడా బాగా చేసిన పాటలు. ఒక రోజు అక్కడనే హాస్పిటల్నే బతుకొని తీసుకుపోయింటే ఒక రూమ్ ఇచ్చిర్రు. అసలు ఒక రూమ్ మొత్తం ఆయనని అల్లకెళ్ళకుండా ఇచ్చిర్రు. ఇస్తే తెల్లని దాకా భయం అయింది. అందరు వచ్చారు, మా అక్క మా అక్క కొడుకులు ఇట్లా అందరు వచ్చారు. ఈ అబ్బాయి చూడడానికి రాత్రి పన్నెండు ఒంటి గంట అయింది.
చూస్తున్నాను.
అసలు ఈ అబ్బాయి బతకడం తీసుకుపోయి అసలు మూతికి తీస్తే చనిపోతాడు ఇప్పుడు ఈ గంటలా అని అన్నారు. అసలు ఎవ్వరికి లేదు. ఎన్నో రోగాలు బాగా చేసిన దేవుడు నా బిడ్డను బాగా చేయాలని ఆ రూమ్ నుండి మోగాలు ప్రార్థించిన. ఇస్తే డాక్టర్లు అందరూ వచ్చారు. ఈయన ఏం చేస్తుంది, మేము చేస్తుంది అన్నాడు. అంటే ఆయన మంచం మీద వండుకొని మా కొడుకు ఏమంటాడు, మా అమ్మ ఏం చేస్తలేదు, మా అమ్మ మేము దేవుని నమ్ముకున్నాం, మా అమ్మ ప్రార్థన చేస్తుంది, మాకు దేవుడు ఉంటూ బాగా చేస్తాడు ఆయన ఆయన నోటితోటి అన్నాడు. అసలు అంతా చేస్తుంటే మళ్ళీ పది నిమిషాల తర్వాత వచ్చిండు డాక్టర్, పెద్ద డాక్టర్ వచ్చిండు. అప్పుడప్పుడే ఈ అబ్బాయికి అంత సీరియస్ ఉండే కదా, మళ్ళీ గంట తర్వాత వచ్చి అంత సీరియస్ ఉండే కదా, ఈ అబ్బాయి నార్మల్గా వస్తుండు, మంచిగా అవుతుండు. బీపీ కూడా మొత్తం ఎంత అరవై బీపీ అయితే నలభై ఐదే ఉంది బీపీ, డౌన్ అయిపోయింది, మొత్తము డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోయింది.
నాకు అంత భయం అవుతుంది అసలుకి, నాకు ఇంకా లో బీపీ అని ఏం చేయాలి ప్రభా, ఈ బిడ్డను నువ్వు బతికించండి, నీ సాక్షిగా నిలబెట్టుకొని తండ్రి. మరి నేనైతే ఎవరికి అయితే నేను ఎవరికి ముక్తలైతే అలా నువ్వు ఉన్నావు, ఎన్నో రోగాలు బాగా చేసిన దేవుని తండ్రి, ఎంత నీ దగ్గరికి వస్తే ఎన్నో బాగా చేసిన, పన్నెండు రక్తస్వామిని బాగా చేసిన దేవుని అన్ని అనుకొని పంపిస్తే ఆ డాక్టర్లు అందరూ ఏమనుకుంటున్నారు, ఈమె ప్రార్థన చేస్తుంది, ఇళ్ళకి వెళ్ళామా నువ్వు, మాకు దేవస్థానాలు ఏమనుకుంటున్నావా, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మా దేవస్థానాలు అందరు కాలిపోవాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావా అని అన్నాడు. ఆ పెద్ద డాక్టరు దేవుని నమ్ముకున్న ఆయనే వచ్చిండు. వస్తా మనం చేస్తున్నావు కానీ అలా కాదాకుండా చేసుకో, నువ్వు నీ దేవుడు మన దేవుడు మనకే స్వస్థపడతాడు, నీ కొడుకు ఏం కాదు బాగా తల్లి అని ధైర్యం చెప్పిండు డాక్టర్. ధైర్యం చెప్పిండు. మళ్ళీ తెల్లారి మళ్ళీ అన్ని టెస్టులు అన్నీ చేసినాము. చేస్తే అంత మా ఒక్కరోజు నేను అయినా అన్ని నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. అలాగనే మావాడు మంచాలు అనుకోని అంటాడు, మా అమ్మ ప్రార్థన చేసి మా దేవుడు బాగా చేసిండు అంటాడు అని అనగానే అందరూ అనుకుంటారు, ఏంది దేవుడు బాగా చేసిండు అంటే మీ దేవుని నమ్ముకున్నాం సార్ ఇట్లా అంటే నేను ఆ చచ్చిపోతాడు బతికిచ్చిండు అంటే సరే తీ అమ్మ మీ విశ్వాసం మీకని అన్నాడు. అన్నాక ఒక సంవత్సరం మంచిగా అయిండు. మళ్ళా అయినాక మొన్న నెల కింద మళ్ళీ అట్టనే అయింది, మళ్ళీ మందు తాగినట మస్తు ఘోరంగా మళ్ళీ అది పోయినా డాక్టర్ తెచ్చిండు నన్ను, ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు అన్నాడు. మీ ఆయన లేడు అన్నాడు. మా ఆయన ఉండు సార్ అన్న, మా ఆయన ఉండు అన్నాడు. నువ్వు మా ఆయనను పంపే ఒక్కదాని ఎందుకు బాధపడుతున్నావు అమ్మ, పాపం అంత ఏడుస్తున్నావు, ఆరు రోజులు చదువుతున్నావు, ఇక్కడ ఎవరో కానీ రాయమంటే ఉప్పలకు రాసిండు. ఉప్పలు రాస్తే అక్కడ పోయి తీపిచ్చిన. ఫస్ట్ కానీ తీస్తే ఇవన్నీ ఖరాబ్ అయిపోయినాయి, ఈ అబ్బాయికి ఒకసారి ఖరాబ్ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ అట్టనే అయినాయి, ఇవి పట్టించుకోవాలంటే చాలా కష్టం అమ్మ, మీ వాళ్ళని తీసుకొచ్చి సంతకాలు పెట్టు నన్ను ఇచ్చి కాదన్నాడు. అనగా నైట్ అంతా ఏడ్చినాము. మా అక్క కూడా ఇటు తీసుకొచ్చిన చూపెట్టింది, మా అక్క మీద ఇట్లా ప్రార్థన చేసిన అందరు చూసిండు. ఈడ చూపెడితే సీరియస్ ఉంది అన్నారు. మళ్ళీ తీసుకుపోయినాము. ప్రార్థన చేస్తున్నాం కానీ దేవుడు నాకు బాగు చేస్తాడని ఒక విశ్వాసమే ఉంది. మా ఇంట్లో ఎవ్వరు లేకున్నా నాకు దేవుడు నన్ను దేవుని విశ్వాసంతో నేను బతుకున్నా. అనగానే మళ్ళీ పోయి బాగలేదని మళ్ళీ తెచ్చి కానీ ఇట్లా అన్ని తీపించినాము. అన్ని తీపించిన ఇలా మళ్ళీ కాడ మళ్ళీ అప్పలెక్కలే ఉన్నాయని అంటాడు. భయం అవుతుంది. మూత్రం పైపు వేసిండు, ఆ పదిహేను రోజుల దాకా తీస్తలేరు. ఏది ప్రభా అంటారు. మా ఆయన రాంటేనేమో భయపడుతుండు హాస్పిటల్కు. మా అక్కనే వచ్చి రెండు మూడు సార్లు అసలు అక్కడ హాస్పిటల్కు ఉండాలా చనిపోవాలని అనిపిస్తుంది. ఆ అబ్బాయిని చూస్తే నాకు దేవుడు నన్ను ప్రేరేపిస్తుంది. అక్కడ నైట్ ప్రార్థన చేసుకుంటే దేవుడు వచ్చిండు. దేవుడు వచ్చి అక్కడ తెల్ల వస్త్రాలు వేసుకొని ఇక్కడ ప్రార్థన చేస్తుంటే మొగాలు తెల్ల వస్త్రాలు వేసుకొని ఒక మనిషి మాట్లాడినట్టే కట్టె పట్టుకొని వచ్చి మాట్లాడినట్టే నువ్వు చిన్న కుమారం చూపెడుతుడు, నువ్వు చిన్న కుమారంకి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి వెళ్ళు, నీ కొడుకు ఏం కాదు అని దేవుడు నాతో మాట్లాడిండు. నీ కొడుకు ఏం కాదు, మళ్ళీ రిపోర్ట్లు అన్నీ చేయించు, మళ్ళీ నార్మల్ రిపోర్ట్లు వస్తాయి అని దేవుడు మాట్లాడిండు నాతోటి. అన్నందుకే నాకు అన్ని బాగా చేసిండు. మా కొడుకు కిడ్నీలు లీవర్లు కూడా అన్ని బాగా చేసిండు. దమ్ము కూడా వచ్చేది అసలుకి ఆయనకు ఏం లేదు, రక్తం ఇట్లా అన్ని చేసిండు. దేవుడు నన్ను మాట్లాడిండు. దేవుడు మాట్లాడినందుకు నా కొడుకును బాగా చేసిండు. అయ్యగారు కూడా ఎప్పుడన్నా ప్రార్థన చేస్తే ఫోన్ చేస్తే కూడా ప్రార్థన చేస్తాడు, ప్రార్థన కూడా పెట్టిండు. నా కొడుకు ఎంతో మేలు చేసిండు. చిన్న సాక్ష్యం దేవుడిది.
హల్లెలూయా. మంగళవారం నాడు ఉపవాసం నాడు తీసుకొచ్చారు. వాక్యం చెప్తున్నాగా దేవుడు స్వస్థపరిచినాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు చూసామా, మరణం నుండి దేవుని రక్షించే దేవుడు మన యేసయ్య. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పమ్మా.
మీకు అందరికి వందనాలు, సమయం ఇచ్చినందుకు వందనాలు. శుక్రవారం ఇక్కడ ప్రతి వారం వస్తాను నేను, ప్రేయర్ చేసుకుని పోయినా.
పన్నెండు గంటల మంచిగానే ఉన్నా, తిని వండుకున్నా. పండుకున్నాక ఒకటి అవుతుంది టైం. కడుపులో మొత్తం మన బగ బగ పండుకుంటే మస్తు విపరీతంగా నొప్పి వచ్చేసింది నాకు. ఎప్పుడు అలా నొప్పి. మా వాళ్ళు పండుకున్నారు, లేపినా లేవరు పిల్లలని. నేను అటు ఇటు ఇంట్లోనే బొర్రుతున్నా. బొర్రి ఎట్లా చేయాలి దేవా ఇవన్నీ అన్నకు ఫోన్ చేయాలంటే నాకు ఫోన్ చేయరాదు. మా బుజ్జిని లేపుదాం అనుకుంటున్నాను. ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నా, మరీ ఘోరంగా లేస్తుంది, మంట నొప్పి పక్కటెంక బొక్కల కింద లేస్తుంది. నాకు అనిపిస్తుంది నా లివర్ గిట్లా ఖరాబ్ అయిందా అయింది, నాకు ఎన్నో వల్ల ఇంతగానో నొప్పి వస్తుందని ఇబ్బందితో ఇంట్లోనే నేను ఎవరిని లేపలే. లేపగా ఏం చేసినా పోయి ఏసు రక్తం వేసుకున్నా, వేసుకొని వచ్చి పండుకున్నా. ఇంకో పది నిమిషాలు చూసి అయ్యకు ఫోన్ చేస్తాను అనుకున్నా. అనుకొని ఇక నేను ఏసు రక్తం వేసుకొని కడుపుకు రాసుకొని, మరి బైబిల్లో ఒక స్త్రీ అయితే మరి దేవుడు మాట్లాడింది కదా, నా కుమార్తె నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని చెప్పిన వాక్యం బట్టి నేను అదే మనసులో పెట్టుకొని దేవుని స్తుతించుకుని ఇట్లా అటు ఇటు బొరుకుంటే కన్ను అసలు తెల్లారిదాకా మూడవుతుంది, నొప్పి తగ్గుతలేదు. ఇంకా కొంచెం సేపు చూస్తా అన్నట్టు నేను అట్లనే స్తుతించుకుంటా కన్ను మూసుకున్నా. నాకు ఆ దేవుడు ఆ నిద్రనిచ్చి నిద్రలోనే నొప్పి తీసేసిండు. దేవునికి వందనాలు, మీకు అందరికి వందనాలు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. భయంకరమైన నొప్పి దేవుడు విడిపించాడు. దేవునికి వందనాలు.
దేవునికి వందనాలు. మన శుక్రవారం నాడు ఇనుప సామాన్ నింపుతున్నాం. ఇనుప సామాన్ నింపితే పొద్దునే పెట్టుకున్నాం. ఆ, సగం నింపినాం, ఇంకా సగం ఉంది నింపుదాం అనుకున్నాం. చేద్దామని మా కొడుకు అనుకుండు, మా పెద్దోని వెనుక మా సుదర్శనుడు ఇక తీయబోయి ఆ సలాకు వచ్చి కనుగుడ్ల రక్తం ఈ తెల్లకు తెల్లగుడ్డు మొత్తం తెగింది. అమ్మ తెగినప్పుడు బయట గుర్తుకొచ్చింది. చూస్తే రక్తం వెళ్తుంది కనుగుడ్లకి. స్పీడ్లో ఊరుకున్న హాస్పిటల్ దబ్బున ఊరిపోయినా కానీ ఎక్కడ పోయాక అమర్నాథ్ కంటి హాస్పిటల్ పోతే దేవదేవాన్ని ప్రభు సాక్ష్యం చెప్తే ఏం కావద్దని మంచిగా అనుకున్నా. అడిగాక ఏం చేయలేయ్యా, మోకాళ్ళు తగ్గిపోదు అనే ట్రీట్మెంట్ ఇచ్చింది. దేవుడు.
హల్లెలూయా. కన్ను పోనీయకుండా దేవుడు కాపాడినాడు. పన్నెండు.